director harish shankar యమా ఫైర్ మీద ఉన్నారు. పాత బాకీలన్నీ కూడా ఇప్పుడే తీర్చేసుకోవాలని కంకణం కట్టుకున్నాడు అనుకుంటా. ప్రెస్ మీట్లలో ఎదురు ప్రశ్నలతో చెలరేగిపోతున్నారు. మొన్న మధ్య ఎమ్ నైన్ అనే సినీ వెబ్సైట్కు సంబంధించిన జర్నలిస్టును నేరుగా కార్నర్ చేసిన harish shankar ఆ తర్వాత తన ట్విట్టర్ ఖాతాలోంచి గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్కు చెందిన మూర్తి అనే సీనియర్ జర్నలిస్టుతో పెద్ద కొట్లాటే పెట్టుకున్నారు. మిస్టర్ బచ్చన్ అనే సినిమా నైజాం హక్కులను పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలకు నాన్ రిటర్నబుల్ అడ్వాన్స్ పద్ధతిలో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కొంటున్నారు. మరో రెండు కోట్ల నలభై లక్షలు రిటర్నబుల్ అడ్వాన్స్ చొప్పున మిస్టర్ బచ్చన్ సినిమాలను నైజాంలో విడుదల చేస్తున్నారు అంటూ సీనియర్ journalist murthy ఓ ట్వీట్ చేశారు. అంతే, ఆ ఒక్క ట్వీట్తోనే harish shankar అసలు రచను స్టార్ట్ చేశారు. మీకు తెలిసిందే నిజం అనుకుంటే ఎలా? అదే నిజమని మీకెవరు చెప్పారు? కేవలం ఒకరు చెప్పిందే నిజమని మీరు ట్వీట్లు చేయటం కరెక్టా? లీకులు ఇవ్వటం కరెక్టా అంటూ ఎదురుదాడి స్టార్ట్ చేశారు. మీరు ఇంటర్వ్యూ అడగగానే నేను ఒప్పుకున్నానని harish shankar అంటే, నేను మీ ఇంటర్వ్యూ కావాలని అడగలేదు, మరోసారి క్లారిటీగా చెప్తున్నా, మీ పీఆర్ ఫోన్ చేసి harish shankar గారు మీకు ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తారట, కానీ ఆయనే కెమెరా కూడా పెట్టుకుంటారట, మీకు ఓకేనా అని అడిగారు. దానికి నేను ఓకే, వన్ సెకండ్ కూడా కట్ చేయకుండా అప్లోడ్ చేస్తాను అని చెప్పాను. కొన్నవారే ఇంతకు కొన్నాము అని చెప్పింది వేశాను. ఇది రెగ్యులర్ ప్రాక్టీస్. మీ సినిమా విషయంలో మాత్రమే కాదు, న్యూస్ సేకరించడం అనేది నా వృత్తి అంటూ మాటకు మాట జవాబిచ్చారు. harish shankar గారు ఓ మాటను అనడం, దానికి మూర్తి గారు కౌంటర్లు ఇవ్వటం, ఇద్దరు ఏమాత్రం తగ్గకపోవటం అనేది చూసి ఇది ఎంత దాకా వెళ్తుందో అని ఉత్కంఠగా ఎదురు చూసిన వాళ్ళు ఉన్నారు. అయితే సడన్గా ఇద్దరు కలిసి ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. harish shankar గారు అన్నంత పనే చేశారు. మూర్తి గారికే మొట్టమొదటి ఇంటర్వ్యూ ఇచ్చారు. Mister Bachchan cinema promotional interview కోసం అని పైకి ప్రచారం జరిగినా కూడా ఇది మూర్తి గారిని కార్నర్ చేయడానికే, మూర్తి గారిని చీల్చి చెండాడడానికే ఇంటర్వ్యూ ఇచ్చాను అన్నట్టుగా harish shankar గారి ప్రవర్తన ఇంటర్వ్యూలో ఉంది. సినిమాల కంటే ఎక్కువగా, మిస్టర్ బచ్చన్ సినిమా కంటే కూడా ఎక్కువగా మూర్తి గారిని కార్నర్ చేస్తూ రివర్స్లో harish shankar గారే ప్రశ్నాస్త్రాలను సంధించారు. అయితే ఆ ప్రశ్నలకు మూర్తి గారు కూడా ఎక్కడ తొనక్కుండా బెసక్కుండా ధీటుగా జవాబులు ఇవ్వటం గమనార్హం. రీమేక్ సినిమాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు harish shankar గారైతే ఫ్రస్ట్రేట్ అయిపోయినట్టుగా కనిపించారు. సినిమాలను రీమేక్ చేయకూడదా? ఎందుకు చేయకూడదు? నావి రీమేక్ సినిమాలు అనే వాళ్లకు అసలు సినిమా జ్ఞానమే లేదు అని నేను అనుకుంటా. అలాంటి వాళ్ళు ఎవరు ఏమనుకున్నా కూడా నేను పట్టించుకోను. కోడిగుడ్డు మీద ఈకలు పీకే వాళ్ళను నేను అసలే పట్టించుకోను అంటూ harish shankar ఘాటుగా రియాక్ట్ అయ్యారు. మిస్టర్ బచ్చన్ సినిమాకు సంబంధించి మొదటగా రిలీజ్ చేసిన పాటలో హీరోయిన్ డ్రెస్సులకు బ్యాక్ పాకెట్స్ పెట్టారు. ఆ స్టెప్పులు బాగున్నాయి, ఎవరు ఐడియా ఇది అని మూర్తి గారు అడగగానే harish shankar ఓ రేంజ్లో రియాక్ట్ అయ్యారు. మీరు ఇవే చూస్తారా, ఇంకేం చూడరా అంటూనే ఈ ప్రశ్నకు సమాధానం తర్వాత చెప్తాను, కానీ ముందు మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి అంటూ harish shankar గారే రివర్స్లో ఓ ప్రశ్న అడిగారు.
మీ వయసు ఎంత అని అడుగుతూనే అరవై ఐదేళ్ల వయసున్న మీరు అమ్మాయిల ఫోటోలని ఎందుకు మీ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేస్తుంటారు, మీకు ఇదేమైనా పద్ధతిగా ఉందా, కొంచెం కూడా షేమ్ అనిపించటం లేదా అన్న యాంగిల్లో harish shankar గారు ప్రశ్నను అడిగేసరికి మూర్తి గారు కాస్త ఇబ్బంది పడినట్టయింది. అయితే ఆయన కూడా అనుభవమైన journalist కదా, ఎలాంటి ప్రశ్నను అడిగినా కూడా ఎంత తెలివిగా సమాధానం చెప్పాలి, ఎలా కౌంటర్ ఇవ్వాలనేది ఆయనకు తెలియని విషయం కాదు కదా. అందుకే ఇంత చిక్కు ప్రశ్నకు కూడా మూర్తి గారు భలే తెలివిగా సమాధానం చెప్పారు. సినిమాలకు సంబంధించి సేలబుల్ కంటెంట్ను జనాలకు చెప్పడంలో అభ్యంతరం ఏముంది? అయినా నేనేమైనా సినిమాలో లేని ఫోటోలను పోస్ట్ చేస్తున్నానా? కాదు కదా, మీరు రిలీజ్ చేస్తున్న ఫోటోలనే పోస్ట్ చేస్తున్నా కదా. ఈ సినిమాలో ఈ హీరోయిన్ నటిస్తున్నారంటూ సమాచారం చెప్తున్నాను అంతే కదా. మీరు ఇలా అడుగుతున్నారు. స్వాతి, సితారా అంటూ పెద్ద పెద్ద మ్యాగజైన్లు ఉన్నాయి. వాటి ముఖ చిత్రాల్లో ఎప్పుడైనా హీరోల ఫోటోలను చూసారా? అస్సలు వేరు. హీరోయిన్ల ఫోటోలు ఉంటేనే నాలుగు కాపీలు ఎక్కువ అమ్ముడుపోతాయి. ఇది పచ్చి నిజం. ఈ విషయం మీకు కూడా తెలుసు. నా ఫాలోవర్లను ఎంటర్టైన్ చేయడానికే నేను ఆ ఫోటోలను పెడుతుంటాను అంటూ మూర్తి గారు ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. మరి ఆ ఫోటోల కింద ముసలోడే కానీ మహానుభావుడు అంటూ వచ్చే కామెంట్లను అసలు పట్టించుకోరా అని harish shankar గారు అడిగితే, నేను అలాంటి వాళ్ళను అస్సలు పట్టించుకోను, ఈ ఫీల్డే అలాంటిది కాబట్టి అవి పట్టించుకుంటూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేమంటూ మూర్తి గారు కూడా రియాక్ట్ అయ్యారు. అదే సమయంలో దాని కొనసాగింపుగా harish shankar గారు మరో చిక్కు ప్రశ్నను సంధించారు. మీరు పోస్ట్ చేసే ఫోటోల కిందనే కామెంట్లని మీరు పట్టించుకోరు కదా, మరి మా సినిమా వాళ్ళని మాత్రం వాళ్ళు ఎలా అంటున్నారు, వీళ్ళు ఎలా అంటున్నారు అంటూ ఎవరెవరో చేసే కామెంట్లతో మమ్మల్ని ఎందుకు ప్రశ్నలు అడుగుతారు అంటూ harish shankar గారు మరో ప్రశ్నను సంధించారు. అయితే సినిమాలకు సంబంధించి మీరు ఫ్యాన్స్కు సమాధానం ఇవ్వాల్సిన పొజిషన్లో ఉన్నారు, అందువల్లే మిమ్మల్ని అడుగుతాము, సమాధానం చెప్పడం చెప్పకపోవటం మీ ఇష్టం అంటూ మూర్తి గారు రియాక్ట్ అయ్యేసరికి harish shankar గారు మరో ప్రశ్నకు లీడ్ తీసుకున్నారు. ఫలానా డైరెక్టర్, నిర్మాత గెస్ట్ హౌస్లోనే రాత్రంతా మందు తాగుతూ ఉండిపోయాడు, ఫలానా డైరెక్టర్ ఫలానా హీరోయిన్తో హోటల్లో ఉన్నాడు అంటూ చెత్త వార్తలను, గాసిపు వార్తలను మీరు రాయటం అవసరమా? ఇలాంటి గాసిపుల వల్ల మీకేం లాభం అని harish shankar నిలదీసినంత పనిచేశారు. మా వెబ్సైట్లో పది మంది వరకు పనిచేస్తుంటారు. రోజు ముప్పై వార్తలు వస్తాయనుకుంటే అందులో ఐదు మాత్రమే నావి ఉంటాయేమో. అన్నీ నేనే రాశానని అనుకుంటే ఎలా? ఆ సైట్లో వచ్చే ప్రతి వార్తకు నన్నే బాధ్యుడిని చేస్తే ఎలా? నేను రాస్తే మాత్రం ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకునే రాస్తాను, ఎవరో చెప్పారని గుడ్డిగా రాయను అంటూ మూర్తి గారు చెప్పేసరికి మరి మా సినిమా డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ఇంత అని మీరు ఎలా రాశారు అని harish shankar నిలదీశారు. మీ సినిమానుకున్న వ్యక్తే నాకు చెప్పాడని మూర్తి గారు చెప్పేసరికి ఆయన చెప్పిందే నిజమని మీరెలా ధృవీకరిస్తారు? నన్ను కూడా అడగాలి కదా, ఇద్దరు చెప్పిందే రాయాలి కదా, ఒక్కరు చెప్పిందే నిజమని మీరెలా రాసేస్తారు అని harish shankar గారు ఎదురు ప్రశ్నించారు. దీంతో సరేనండి, మీకు సంబంధించిన ఎలాంటి వార్తలు అయినా సరే మీకు కాల్ చేస్తాను, విషయం అడుగుతాను. ఇప్పటిదాకా మీతో నాకు డైరెక్ట్ కాంటాక్ట్ లేదు, ఇప్పుడు ఉంది కాబట్టి నేను మీకే కాల్ చేస్తాను. మీరేం చెప్పినా నా వార్తలు మీరు చెప్పింది కూడా యాడ్ చేస్తాను. గాసిపులు రాయటం మాత్రం ఆగదు, కానీ మీ వెర్షన్ కూడా చివరిలో ఇస్తానంటూ మూర్తి గారు చెప్పేసరికి harish shankar గారు కూలయ్యారు. మీ మనసులో నా మీద ఉన్నదంతా కెక్కేసినట్టే కదా, ఇక సినిమాల గురించి మాట్లాడుకుందామా అని మూర్తి గారు అనేసరికి అబ్బే నేను ఓ పది శాతం కూడా మాట్లాడలేదు, నా మనసులో ఇంకా చాలా ఉందంటూ ఆయన ముఖం మీదే harish shankar గారు కొండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. ఆ తర్వాత సినిమా గురించి కాసేపు మాట్లాడి మళ్ళీ వీళ్ళిద్దరి వ్యక్తిగత విభేదాల దగ్గరకు మళ్ళీ టాపిక్ దారితీసింది. మీరు మీ ట్విట్టర్ హ్యాండిల్నే రంజింపు చేయడానికి కమర్షియల్ ఎలిమెంట్స్ అంటూ హీరోయిన్ల అందమైన ఫోటోలు పెడుతున్నారు కదా, మరి మేము అన్ని కోట్లు పెట్టి సినిమాలు తీస్తుంటే పనిగట్టుకుని మరి మీరు మీ వెబ్సైటు వంకలు పెడతారెందుకు, నెగిటివ్ రివ్యూలు ఇస్తారెందుకు అని harish shankar గారు డైరెక్ట్గా నిలదీశారు. దానికి మూర్తి గారు కూడా చాలా వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. నేను ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇప్పటికే ఎన్నోసార్లు కూడా చెప్పాను, మా వెబ్సైట్లో వచ్చే రివ్యూలకు నాకు సంబంధమే లేదు. నేను మా వెబ్సైట్లో రివ్యూలను రాయను. వెబ్సైట్లో మొత్తం పది మంది పనిచేస్తుంటే ఎవరికి కూడా ఎవరు వ్యక్తిగతంగా తెలియదు, ఎప్పుడూ ఒకరినొకరం కలుసుకోలేదు కూడా. అలా మా వెబ్సైట్ ఆపరేటింగ్ ఉంది. సినిమాలకు సంబంధించి నా రివ్యూలు నా ట్విట్టర్ హ్యాండిల్స్లో పరోక్షంగా మెసేజ్లు పెడుతూ ఉంటాను. వాటి అర్థమేంటన్నది నన్ను ఫాలో అయ్యే వాళ్లకు అర్థమవుతుంది. అదే సమయంలో స్వాతి వీక్లీలో మాత్రమే ప్రతి వారం వి రాజా అనే పేరుతో నేను రివ్యూలు ఇస్తాను. నా ఫోన్ నెంబర్ను కూడా అక్కడే ఇస్తుంటాను. పదేళ్లుగా స్వాతి వీక్లీలో తప్ప ఇంకెక్కడా నేను రివ్యూలు రాయటం లేదు. మా వెబ్సైట్లో వచ్చే రివ్యూలకు నాకు సంబంధమే లేదు. మీ ముఖంగా నేను క్లారిటీ ఇస్తున్నాను అని మూర్తి గారు అనేసరికి harish shankar గారు కూడా కాస్త కూల్ అయ్యారు. ఆయనకు ఈ రివ్యూలకు సంబంధం లేదయ్యా, మీరెవరూ ఆయన తప్పుపట్టకండి అని harish shankar గారే ఫ్యాన్స్కు, సినీ లవర్స్కు అదే ఇంటర్వ్యూలో రిక్వెస్ట్ కూడా చేశారు. ఓ సీనియర్ జర్నలిస్టుగా అరవై ఐదేళ్లు పైబడిన వ్యక్తిగా మీరు ఎలాంటి వార్తలు రాయాలి, ఎలాంటి వార్తలు రాస్తున్నారు అని అడిగితే మేమేం రాయాలి అనేది మీరు జడ్జ్ చేయొద్దు, గాంధీ మార్గంలో నీతులు చెప్పే సినిమాలు తీయమంటే మీరు తీస్తున్నారా అని మూర్తి గారు కూడా కౌంటర్ ఇచ్చారు. చివరగా మీరు మంచోళ్ళా నేను మంచోడ్నా అనే ప్రశ్నను harish shankar గారే అడిగి మూర్తి గారిని ఇబ్బంది పెట్టేశారు. రానున్న ఇరవై ఐదేళ్లలో కనీసం లక్ష మంది యువత అయినా సరే నేను రాజమౌళిలా అవ్వాలని ఇండస్ట్రీలోకి రావచ్చు. సుకుమార్, త్రివిక్రమ్, పూరి జగన్నాథ్ గారిలా మంచి మంచి సినిమాలు తీయాలని ఇండస్ట్రీలోకి రావచ్చు. కానీ మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, గ్రేట్ ఆంధ్ర మూర్తిలా అవ్వాలని ఎవరైనా మీ ఫీల్డ్లోకి వస్తారా? ట్విట్టర్లో నన్ను పాతిక మంది తిడితే మిమ్మల్ని వంద మంది తిడుతూ ఉంటారు. ఇంత నాలెడ్జ్, ఇంత టాలెంట్ పెట్టుకొని వ్యక్తిగతంగా ఎన్నో మంచి మంచి పనులు చేస్తున్న వాళ్ళు, ఇన్ని పురాణాలు చదివిన వాళ్ళు ఇది చేసేది కరెక్ట్ కాదేమో అని మీకు అనిపించడం లేదా అని harish shankar గారు ఆయన్ను సూటిగా ప్రశ్నించారు. దానికి మూర్తి గారు కూడా సరేనండి, నా ఇంటర్వ్యూలు వదిలేస్తా, నా జాబు వదిలేస్తా, ట్విట్టరు వదిలేస్తా, సినిమాలను అసలే వదిలేస్తా, నాకు ఇక్కడ ఎంత జీతం ఇస్తున్నారో అంత జీతం ఇస్తూ మీ అసిస్టెంట్గా పెట్టుకుంటారా చెప్పండి అని మూర్తి గారు రియాక్ట్ అయ్యారు. అంటే డబ్బుల కోసమే చేస్తున్నారా అని harish shankar గారు ఎదురు ప్రశ్నిస్తే, ఇది రంగుల ప్రపంచం, ఈ సినీ ఇండస్ట్రీలో ఎలాంటి వార్తలు సేల్ అవుతాయో అలాంటి వార్తలు ఇస్తాము, అంతే తప్ప పని కట్టుకుని మరీ విష ప్రచారం చేసే అలవాటు నాకు లేదు. మీకన్నా నన్ను ఎక్కువ మంది తిడుతున్నారంటే నేను ఎలా ఒప్పుకుంటా, ఎవరి జర్నలిజము ఎవరికీ నచ్చదు అంటూ మూర్తి గారు రియాక్ట్. మీరు అడిగారు కదా ఎవరు మంచోళ్ళు అని, వ్యక్తిగతంగా మీకంటే నేనే గొప్పోణ్ణి, మనిషిగా ఎక్కువగా మంచోణ్ణి, కానీ వృత్తిపరంగా మాత్రం మీరు గొప్పోళ్ళు అని మూర్తి గారు సమాధానం చెప్తే, అవునా, మీ మనసులో ఏ మూలైనా రిగ్రెట్ ఏమీ లేదు కదా అని మరోసారి harish shankar అడిగితే, అలాంటిదేమీ లేదు, వ్యక్తిగతంగా నేనే మంచోణ్ణి, వృత్తిపరంగా మీరు గొప్పోళ్ళు అని మూర్తి గారు మరోసారి క్లారిటీ ఇచ్చారు. ఇలా మొత్తానికి మిస్టర్ బచ్చన్ అనే సినిమా ప్రమోషన్ను సాకుగా చూపించి సీనియర్ journalist murthy గారిని మాత్రం harish shankar గారు చాలా చాలా కార్నర్ చేశారు, అవమానించేలా మాట్లాడారు. అయితే మూర్తి గారు కూడా ఎక్కడా కూడా తొనకుండా సమాధానం ఇచ్చిన తీరు కూడా అద్భుతమనే చెప్పాలి. వృత్తిపరంగా ఆయన చేస్తున్నది కరెక్టే, అది సినిమా వాళ్ళకు నచ్చకపోవచ్చు. ఈ ఇష్యూలో మూర్తి గారిని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, అలాగే harish shankar గారిని కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఎవరో ఒకరిదే తప్పు అని అనలేము. అయితే ఫైనల్ టచ్ ఏంటంటే ఈ ఇంటర్వ్యూ ఎఫెక్ట్ అనుకుంటా. మూర్తి గారు తన ట్విట్టర్ హ్యాండిల్లో చెన్నకేశవరెడ్డి సినిమాలో నవ్వే వాళ్ళను నవ్వని, ఏడ్చే వాళ్ళను ఎడవని, don't care అంటూ ఓ పాటకు సంబంధించిన వీడియోను పోస్ట్ చేశారు. అంటే ఇండైరెక్ట్గా నన్ను ఎవరు ఏమనుకున్నా, ఎంత ట్రోల్ చేసినా పట్టించుకోను, నా పని నేను చేసుకుంటా అన్న మాటను పరోక్షంగా ఆయన చెప్పారన్నమాట. చూడాలి మరి ముందు ముందు ఇంకెందరికీ మూర్తి గారు టార్గెట్గా మారతారో, harish shankar దీంతో అయినా వదిలేస్తారో లేదో అన్నది. ఇదండి Harish Shankar versus senior journalist Murthy గారుల మధ్య జరిగిన కాంట్రవర్సీకి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.